సహస్ర పరమాదేవి శతమూలాస్తాంకుర సర్వజ్ఞ హర్తమయ పాపం దూర్వా దుస్వప్ననాశిని యజ్ఞేన యజ్ఞమయజంత దేవాతాని ధర్మాణి ప్రథమాన్యాసం తే హనాకం మహిమాసం తత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. గణపతి యథాస్థానం ఉద్వాసయామి.
కాకినాడ జిల్లా అచ్చంపేట గ్రామం సంబంధించి మరి ఏదైతే వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉందో, మరి గత దేవస్థానానికి మూడు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర ఉంది. మరి దీని దగ్గర మన పిల్లలందరూ కలిపి విద్యా గణపతి పేరు మీద పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున భజన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మరి తొమ్మిది రోజులు మరి ఘనంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించి అనంతరం నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసి మరి అన్న సమారాధన కూడా మరి ఏర్పాటు చేయడం. అలాగే యూత్ ముఖ్యంగా ఇక్కడ యూత్ అందరూ కలిపి ఇక్కడ విద్యా గణపతి పేరు మీద మరి ఈ యొక్క మండపాన్ని నిర్మించడం జరిగింది. ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గారు అయినటువంటి మరి కర్నీడి మరి మన సూర్యనారాయణ గారు బూరి గారు ఉన్నారు. వినాయక చవితి శుభాకాంక్షలు.
సాయి బాబా సదానంద హృదయ సదానంద నిలయ దయా దివ్య.
వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి శుభాకాంక్షలు. పిల్లలకు పెద్దలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. కొంచెం మాట.
వినాయక చవితి శుభాకాంక్షలు.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ, మన గ్రామం అంతా కూడా ఇలాగే ప్రతి సంవత్సరం కూడా కనువిందుగా పండుగ చేసుకోవాలని, ఆ స్వామివారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ, మేము శ్రీ లక్ష్మీనారాయణ వేణుగోపాల భజన సమాజం అచ్చంపేట అండి మనది. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మా గ్రామం అంతా కూడా ఈ స్వామివారి స్మరణతో దైవ సేవ చేసుకోవడం జరుగుతుంది. మరి మా అందరినీ కూడా స్వామివారి ఆశీర్వదించాలని కోరుకుంటూ జై గణేశ.
Thank you. మరి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, bell symbol icon bell icon press చేయండి. Thank you very much.